నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని భారతీయులకు యూసఫ్ కార్గో వారు శుభవార్త చెప్పారు. ఎందుకంటే కువైట్ నుంచి మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ ఇన్సూరెన్స్ ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసుల యొక్క జీతాల గురించి ప్రతి సంవత్సరం ఒక సర్వే నిర్వహిస్తారు. దాని గురించి నివేదిక విడుదల చేస్తారు. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ప్రవాసుల యొక్క జీతాలు ఎంత పెరిగాయో తెలిస్తే మీరు కూడా షాక్ గురవుతారనమాట. మరి మీ జీతం ఎంత పెరిగింది గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఇప్పుడు సెలవులు అయిపోయిన తర్వాత, ఎండాకాలం సెలవులు అయిపోయిన తర్వాత చాలామంది కువైట్కి వచ్చారు కాబట్టి మీ యొక్క జీతాలు పెరిగాయో లేదో కామెంట్ రూపంలో తెలియజేయండి. కువైట్లోని ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాస పురుషుల వేతనం మూడు వందల పదహైదు దినార్లుగా ఉంది. అలాగే గతంలో మనం చూసుకుంటే కానీ మూడు వందల పదిహేడు దినార్లుగా ఉంటే కానీ అది ఇంకా రెండు దినార్లు తగ్గి మూడు వందల పదహైదు దినార్లకు చేరుకోవడం జరిగింది. అలాగే ప్రభుత్వ రంగంలో ప్రవాసుల జీతంతో పోలిస్తే ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాసుల జీతాలు యాభై రెండు పాయింట్ ఐదు శాతం తక్కువగా ఉన్నాయి. అంటే ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాసులు ప్రైవేటు రంగంలో పనిచేసే వారి కంటే డబల్ డబ్బులైతే జీతం అయితే సంపాదిస్తూ ఉన్నారు. ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాస మహిళల జీతం నాలుగు వందల పద్దెనిమిది దినార్లుగా ఉంది. అంటే పురుషుల కంటే కూడా వీరు ముప్పై రెండు పాయింట్ ఏడు శాతం ఎక్కువగా సంపాదిస్తూ ఉన్నారని చెప్పి వెల్లడించడం జరిగింది. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే కువైటీ ప్రజలు ఎవరైతే ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న మగవాళ్ళ జీతం మనం చూసుకుంటే పద్దెనిమిది వందల అరవై ఐదు దినార్లుగా ఉంటే మహిళలకు పదమూడు వందల యాభై ఆరు దినార్లు ఇస్తూ ఉన్నారు కువైటీ వాళ్ళకనమాట. కువైట్లోని ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాసుల సగటు జీతం మూడు వందల ఇరవై ఐదు దినార్లుగా ఉంటే మహిళలకు నాలుగు వందల డెబ్బై ఐదు దినార్లుగా ఉంది. అంటే పురుషులకు మరియు మహిళల మధ్య జీతం తేడా నలభై ఆరు పాయింట్ రెండు శాతం తేడా ఉంది. కువైట్లోని ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న కువైటీ ప్రజల సగటు జీతం పదహైదు వందల డెబ్బై ఒక్క దినార్లుగా ఉంటే కువైట్లో ప్రైవేటు రంగంలో కువైటీలు పనిచేయాలంటే ప్రభుత్వ రంగంలో మనం చూసుకుంటే కానీ కువైటీ ప్రజల సగటు జీతం మనం చూసుకుంటే పదహారు వందల ఐదు దినార్లుగా ఉంటే ప్రవాసులకు ఆరు వందల నలభై తొమ్మిది దినార్లుగా ఉంది. కువైటీలతో పోల్చుకుంటే ప్రవాసులకు నూట నలభై ఏడు శాతం జీతాలు తక్కువగా ఉన్నాయి. మరి ఇళ్లల్లో పనిచేసేవారు కానీ అలాగే బయట పనిచేసేవారు కానీ మీ యొక్క జీతాలు ఎంత వస్తూ ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ప్రవాసుల జీతాలు తగ్గడం జరిగింది, సగటు జీతాలు అయితే తగ్గడం జరిగింది. మరి మీ జీతాలు పెరిగాయా తగ్గాయా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.